ప్రైజులు ఉంటాయి.
వంకదార నిఖిల్, నువ్వు అక్కడ చూసుకున్నట్టు వేయాలి, అక్కడ నువ్వు వండియట్లేదు చూడు.
రెండు సార్లు బువ్వ తింటున్నావు.
లైన్లో ఉన్నారు అందరూ.
తీసుకోలే వీడియో.
బండి వికాస్ మగ, నువ్వు వడియాలు వేయాలి అక్కడ, నువ్వు మాటలు పెట్టుకున్నావు.
కాలేజీ నుంచి వస్తున్నా.
బండి వికాస్.
అయిపోయింది, ఆడ తీసుకుంటా సార్. అంతే ఉండాలి.
ఆ నిఖిల్ పక్కన అబ్బాయి, అబ్బా,
అన్నదానం, అన్నం వీడియో, అన్నం మీకు ఒకటి ఎట్లా?
నిఖిల్ పక్కన అబ్బాయి.
అన్నదానానికి అన్నం వీడియోనే తీయాలా?
కదా, అబ్బా, ఏం స్టైల్ ఉన్నాడా. ఆ అబ్బాయి రజనీకాంత్ కొడుకులాగా ఉన్నాడు. ఆ స్టైల్, హెయిర్ కటింగ్ అంతా. అరవింద్ అబ్బాయి. హలో.
గ్లాసులు గ్లాసులు పెరుగు ఐపీఎస్ ఉన్న ప్రసాద్, గురు ప్రసాద్ రెడ్డి.
అన్నం భోంచేసినా కూడా పర్వాలేదు, ఇక్కడ స్వామిని దర్శనం చేసుకొని పోండి. దర్శనం చేసుకొని పోయినా ఏం పర్వాలేదు, పోవాలి. ఇక్కడ ఉండి కూడా ఉంది పక్కనే. మీ తోచిన కాడికి సహకరించండి, ఏం పర్వాలేదు. మేము భోంచేసినాము, మేము దర్శనం చేసుకున్నాము, ఏం మనసులో అనుకోవద్దు. స్వామి అనుకోవద్దు.
అన్నం తిను, ఏందది పని? అన్నం తినలే, ఏందది? మళ్ళీ ఆడుకోవచ్చు, అది ఆడికి పోతుంది.
రేపు ఉదయము, గమనిక, రేపు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల లోపల లడ్డు వేలం పాట ఉంది, లడ్డు వేలం పాట ఉంది. రేపు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల లోపల లడ్డు వేలం పాట ఉంది. దాంట్లో ఎవరైనా సహకరించవచ్చు. ఆ లడ్డు వేలం పాట పాడిన వాళ్ళు తర్వాత డీటెయిల్స్ చెప్తారు. రండి, త్వరపడండి. మీ అదృష్టము ఏనుగు మోడల్లో ఉంది, ఏనుగు మోడల్లో ఉంది లడ్డు ఉడక. ఏనుగు మీద పెట్టి స్వామిని పూజించినారు.
పెద్దమ్మకి ఏంటి ఆడ వెనకాల? అలా బాబుని కూతురు మంచిగా. ఈ వడియాలు నిప్పుల మీద కాల్చామా? ఆయిల్ వేయలేదు. ఏం అలర్జీ లేదు నాకు, నో ప్రాబ్లం. నైట్ 7:30 గంటలకు అల్పాహారం ఉంది. ఆడవాళ్లకు ప్రోగ్రాంలు ఉన్నాయమ్మా. వాలీబాల్, నిమ్మకాయల ఆట, రిబ్బన్ ఆట. మగవాళ్లకు అన్ని పాటలు కూడా ఉంటాయన్న, హిందీ పాటలు కూడా ఉంటాయి. ఇంట్రెస్ట్గా వినే వాళ్ళు రావచ్చు, ఎవరైనా రావచ్చు. మీ ఆనందం కోసం రండి తల్లి, మీ పిల్లల కోసం, మీ ఆనందం కోసం రావాలి. మళ్ళీ మళ్ళీ అవకాశం దొరకదు. ఈ రోజు రేపు తప్పనిసరిగా రండి. పెద్దకొండప్ప కాలనీ విఘ్నేశ్వర స్వామి ప్రజలను ఎంత బాగా చూస్తున్నాడంటే అంత బాగా చూస్తున్నాడు. మన ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నాడు ఆ విఘ్నేశ్వర స్వామి. మన కలలోకి వస్తాడు, రాత్రిపూట అయినా వస్తాడు. మీరు ఎక్కడ ప్రయాణాలు చేసినా, ఎక్కడ ప్రయాణం పెట్టుకున్నా.